హిమాచల్ ప్రదేశ్లో మీకు తెలియని కొన్ని వింతైన ఆచారాల గురించి మరియు సాంప్రదాయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా హిమాచల్ ప్రదేశ్లోని కిన్నౌర్ జిల్లాలో చాలా విచిత్రమైన ఆచారం ఒకటి ఉంది. ప్రాచీన కాలంలో ద్రౌపదికి 5 భర్తలు ఉన్నట్టు ఈ రాష్ట్రంలో కూడా అలాంటి ఆచారమే ఉంది. ఆ ఆచారం గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం మరియు కొన్ని ఆసక్తికరమైన విషయాలైతే తెలుసుకుందాం రండి. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న కిన్నౌర్ జిల్లాలో ఒకే కుటుంబంలో ఉన్న అన్నదమ్ములందరూ కలిసి ఒకే అమ్మాయిని పెళ్లి చేసుకుంటారంట. మహాభారతంలో ద్రౌపదిని 5 పాండవులు పెళ్లి చేసుకున్నట్టు హిమాచల్ ప్రదేశ్లోని కొన్ని తెగలు ఇదే విధానాన్ని పరిగణిస్తున్నారు. మహాభారతం సమయంలో ఇక్కడున్న కిన్నౌర్ జిల్లాలో పాండవులు ద్రౌపది కుంతీదేవితో కలిసి అజ్ఞాతవాసం చేస్తూ ఇక్కడే కొంతకాలం తలదాచుకున్నారంట. ఆనాడు అలా మొదలైన ఆచారం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇంకా మన భూమి మీద ఇలాంటి వింత ఆచారాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి ఆచారాలు ఎక్కువగా ట్రైబ్స్ వాళ్ళు మాత్రమే పాటిస్తుంటారు. ఇక్కడ వివాహం కూడా భిన్నంగా జరుగుతుంది. పెళ్లి సమయంలో పెళ్లి కొడుకు ధరించే టోపీ పెళ్లి తర్వాత ఆ టోపీకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. పెళ్లి తర్వాత ఎవరైనా సోదరుడి టోపీ గుమ్మం ముందు వేలాడుతుంటే అతను తన భార్యతో ఏకాంతంలో ఉన్నట్టు, అప్పుడు ఆ గదిలోకి ఎవ్వరూ వెళ్ళకూడదని అర్థం. కాకపోతే ఇప్పుడు ఇలాంటి ఆచారాలు ఏంటని చాలా మందికి అయితే డౌట్ రావచ్చు. కానీ తెగల వాళ్ళు మాత్రం ఈ ఆచారాలను తప్పకుండా పాటిస్తుంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక చూసినట్టయితే ఆడపిల్ల పుట్టిందంటే చాలు కుప్ప తట్టిల్లో చెత్త కుప్పల్లో వదిలేసి వెళ్ళిపోతున్నారు. నిజంగా చెప్తున్నా, ఇది ఇలాగే కొనసాగినట్టయితే రానున్న రోజుల్లో 10 మంది మగవాళ్లకు ఇద్దరు మాత్రమే ఆడవాళ్ళు ఉండే పరిస్థితి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా మంది అయితే ఇలా చేస్తున్నారు. అలా చేస్తే మనం కూడా ఇలాంటి ఇబ్బందులు ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆడపిల్ల పుట్టిందంటే ఆడ మొగ అనే తేడా లేకుండా ఇద్దరిని సమానంగా చూస్తే ఇలాంటి ఇబ్బందులు అయితే మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే రాదు. గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నా.